ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీధర్రావు ఆధ్వర్యంలో ఆగస్టు నెలలో జన్మదినం జరుపుకుంటున్న సభ్యులకు ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ బివిఎస్ రవిశంకర్ పాల్గొనడం జరిగింది. అనంతరం డాక్టర్ గారిచే షుగర్ వ్యాధిపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. అలాగే ఆగస్టు నెలలో జన్మించిన వారికి డాక్టర్ చే ఘనంగా సీనియర్ సిటిజన్ కి సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీధర్రావు, జనరల్ సెక్రటరీ చుండూరు కృష్ణమూర్తి, ట్రెజరర్ అద్దేపల్లి సుబ్బారావు పాల్గొని ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ మమ్మల్ని ఆహ్వానించి షుగర్ వ్యాధి మీద అవగాహన కల్పించమని కోరడం జరిగింది. సో ఆ ఉద్దేశంతో నా పేరు డాక్టర్ బివిఎస్ రవిశంకర్. నెల్లూరులో రవి డయాబెటీస్ సెంటర్ ద్వారా షుగర్ వ్యాధికి మరియు జనరల్ ఫిజిషియన్గా గత ఇరవై నాలుగేళ్ళుగా ప్రాక్టీస్ చేస్తున్నాను. సో సీనియర్ సిటిజన్స్ అవగాహన కార్యక్రమం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకి షుగర్ వ్యాధి మీద అవగాహన మరియు వాళ్ళు అడిగిన ప్రశ్నలకి అన్ని కూడా వాళ్ళ అనుమానాలు నివృత్తి చేయడం జరిగింది. ఈరోజు దైనందిన జీవితంలో షుగర్ వ్యాధి అనేది అందరూ కూడా భయపడుతున్నారు. దీనికి పెద్దగా భయపడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మార్చుకోవాల్సిన అలవాట్లు, జీవన శైలిలో తీసుకోవాల్సిన మార్పులు, వీటన్నిటి మీద కూడా అవగాహన కలిగించడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ Sridhar గారికి, సెక్రటరీ గారికి మరియు మిగతా మెంబర్లకి ధన్యవాదాలు తెలుపుకుంటూ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు. అధ్యక్షుడు మాట్లాడుతూ గుండ్లపల్లి శ్రీధర్రావు, ఈరోజు కార్యక్రమం మన చీఫ్ గెస్ట్గా రవిశంకర్ గారు వచ్చి, డాక్టర్ గారు వచ్చి అందరికీ తెలియని విషయాలు తెలియజేస్తూ షుగర్ వ్యాధి గురించి ఎంత పర్సెంట్ ఉండాలా, ఎంత నియమం ఉండాలా, ఏ విధంగా తీసుకోవాలి, దాని యొక్క లక్షణాలు, నొప్పుల గురించి బాగా వివరించారు. బ్లడ్ ప్రెషర్ గురించి అయితే ఏమి, షుగర్ గురించి అయితే ఏమి, ఇన్ని పాయింట్లు ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు. ఆహారం మితముగా భోజిస్తే, మితముగా తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. మితిమించితే ఆరోగ్యం ఇబ్బంది పడతారు. ఫుడ్ తగ్గించుకోవాలని, దాని యొక్క లక్షణాలు ఉన్నాయని బాగా వివరించి తెలియని వారందరికీ బోధించారు. మన డాక్టర్ గారు రవిశంకర్ గారు చెప్పినారు. చాలా సంతోషం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.